ఇక్కడ చూడండి, if you know these lines ఎన్ని mathematics, not only mathematics, our Python programming, Java programming, C programming మొత్తం అయిపోయినట్టే. ఎందుకు ఈ- ఈ లైన్స్ ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు చెప్తా చూడండి. ఇక్కడ ఈ సైడ్ని ఏమంటారంటే జనరల్గా రైట్ సైడ్ అంటాం. It is right side, otherwise R H S అనవచ్చు. ఆర్హెచ్ అంటే రైట్ హ్యాండ్ సైడ్. మనకు ఆల్రెడీ ఈక్వేషన్ సాల్వ్ చేసినప్పుడు R H S is equal to L H S అంటాం కదా, it is in R H S అంటే రైట్ హ్యాండ్ సైడ్. మనకి రైట్ హ్యాండ్ సైడ్ ఈ లైన్ మీద, ఈ ఫోర్ లైన్స్ మీద రైట్ హ్యాండ్ సైడ్ ఉన్నాయన్నీ క్యారింగ్ విత్ పాజిటివ్ వాల్యూస్ని ఇండికేట్ చేస్తాను. Positive value positive value is nothing but a growing sign అనమాట. గ్రోయింగ్ అంటే suppose if you have one rupee ఉందనుకో, suppose if you are adding another rupee, it will increase the value value positional value increases అనమాట. అంటే రైట్ సైడ్ నుంచి, అంటే లెఫ్ట్ సైడ్ నుంచి పాజిటివ్ సైడ్కి వెళ్తున్నప్పుడు, అంటే లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వెళ్తుంటే దాని వాల్యూ అనేది గ్రో అవుతూ ఉండేది అనమాట. ఇక్కడ జీరో వన్ టూ త్రీ అనేది పాజిటివ్ సైన్స్ అనేది ఎక్కడ ఉంటాయి అంటే మీ రైట్ హ్యాండ్ సైడ్లో ఉంటాయి అనమాట. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఏమున్నాయి? Minus one, minus two, minus three ఉన్నాయి కదా, దీన్ని ఏమంటారంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అంటాం. ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్. ఈ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అనేది మీకు లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ హ్యాండ్ side ఉన్నట్టు. ఇది minus value, minus three value. If if you know the these values on the axis of X, అంటే దీన్ని ఏమంటారంటే రియల్ యాక్సిస్ అంటాం. Real axis, real axis, real axis అనమాట. This is nothing but real axis. It is మామూలు జనరల్గా ఏంటంటే మనం స్మాల్ క్లాసెస్లో అంటే sixth to tenth or intermediate దాకా, అప్ టు ఇంటర్మీడియట్ దాకా మనం ఏం చదువుకుని ఉంటాం అంటే ఈ ఎక్స్ యాక్సిస్ why axis అని చదువుకుని ఉంటాం. ఎక్స్ యాక్సిస్ why axis అని చదువుకుంటాం. కాకపోతే ఇంటర్మీడియట్లో ఒక లెసన్ వస్తుంది అనమాట, దాన్ని ఏమంటారంటే కాంప్లెక్స్ ఇంటిగ్రేషన్స్ అంటాము. మీరు ఇంటర్మీడియట్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయితే మీకు అర్థం అవుద్ది. It is A X axis another name అనేది why axis అంటాం. కాకపోతే మీరు కొన్ని ఇంకా అడ్వాన్స్డ్ క్లాసెస్కి వెళ్ళినప్పుడు వీటిని ఏమంటారంటే ఈ ఎక్స్ యాక్సిస్ why యాక్సిస్ని, ఈ ఎక్స్ యాక్సిస్ని హారిజంటల్ ప్లేన్ అంటాము, వై యాక్సిస్ని వర్టికల్ ప్లేన్ అంటాం. అది కూడా ఒకవేళ ఎక్కడన్నా జనరల్గా మీరు ఫిజిక్స్లో కానీ ఎక్కడన్నా చదివి ఉంటే గుర్తుండొచ్చు. ఒకవేళ కెమిస్ట్రీలో అది ఏంటిది స్టాటిక్స్ అనే సబ్జెక్ట్ ఎక్కడైనా మీరు చదివి ఉంటే ఏమంటారంటే ఇది హారిజంటల్ ప్లేన్ అంటాం, ఇక్కడ వర్టికల్ ప్లేన్ అంటాం. Y axis act as a vertical plane, X axis act as a horizontal plane. ఈ హారిజంటల్ ప్లేన్ అనొచ్చు. ఇక్కడ ఈ ఎక్స్ యాక్సిస్ రియల్ ప్లేన్ అనొచ్చు, why axis imaginary plane అంటాం. ఈ ఇమాజినరీ ఏంటంటే ఇక్కడ కూడా ఈ ఇమాజినరీ ఆపరేటర్స్ని ఎలా రిప్రజెంటేషన్ చేస్తామంటే జే జే Are I సింబల్తో నోటేషన్ చేస్తాం ఇమాజినరీ టర్మ్స్ని. ఇమాజినరీ టర్మ్స్ ఏం చేస్తాము, జేఆర్ఐతో రిప్రజెంట్ చేస్తాము. ఇక్కడ అబోవ్ వర్టికల్ లైన్ ఏమంటుందంటే జీరో అంటే జీరో అబోవ్ తర్వాత పాజిటివ్ అన్నాడు. Positive J one, positive J two, positive J three వస్తాయి. అదే బిలో అయితే negative J one, negative J two three వస్తాయి అనమాట. అంటే ఏదైతే పాజిటివ్ రియల్ వాల్యూస్ ఉన్నాయో పాజిటివ్ ఇమాజినరీ వాల్యూస్ ఉంటాయి, పాజిటివ్ పాజిటివ్ ఇమాజినరీ వాల్యూస్ ఎలాగ ఉన్నాయో నెగిటివ్ ఇమాజినరీ వాల్యూస్ ఉంటాయి. కాకపోతే దీన్ని ఏమన్నా ఇది రియల్ ప్లేన్ అన్నాం, ఇదేమన్నా ఇది రియల్ ప్లేన్ అన్నాం, దీన్ని ఏమన్నా ఇమాజినరీ ప్లేన్ అన్నాం. కాకపోతే ఈ రెండింటిని ఈ రెండింటిని క్లబ్ చేస్తే దీన్ని ఏమంటారంటే కాంప్లెక్స్ ప్లేన్ అంటారనమాట. ఏమంటాం, ఈ రెండింటిని కనుక ఈ ప్లేన్ కనుక క్లబ్ చేస్తే కాంప్లెక్స్ ప్లేన్ అంటాం. సిస్టమ్ నాకు చాలా కరెక్ట్ లేదు, నా రైటింగ్ అర్థం కాకపోతే కొంచెం ఏం కాకుండా అమ్మా, ఇక్కడ నేను నాకు ఈ పెన్తో సరిగ్గా రాయలేకపోతున్నాను, మౌస్ యూజ్ చేసి. దీన్ని ఈ రెండింటిని క్లబ్ చేస్తే ఏమంటారు, X real axis plus imaginary axis అంటే ఇమాజినరీ, దీన్ని కాంప్లెక్స్ ప్లేన్ అంటాం. కాంప్లెక్స్ ప్లేన్ ఎలా ఉంటుందంటే రియల్ టర్మ్ మనం జనరల్గా నొటేషన్ ఏం చేస్తామంటే ఏదైనా నొటేషన్ అంటే ఎక్స్ యాక్స్ ఎక్స్ అనే ఇప్పుడు ఇక్కడ ఎలా తీసుకున్నాం, ఎక్స్ యాక్సిస్ why axis అన్నాం కాబట్టి ఎక్స్ ఎక్స్ అంటే రియల్ టర్మ్ అని చెప్పాను, రియల్ యాక్సిస్ అని చెప్పాను కదా. ఈ రియల్ యాక్సిస్ ప్లస్ ఇక్కడ ఏంటిది ఇమాజినరీ ఆపరేటరు, మామూలుగా అయితే వై జే అనమాట. దీన్ని ఏమంటారంటే కాంప్లెక్స్ ప్లేన్ అంటాం. అంటే ఇది one of the data type అనమాట. It is one of the data type in Python. అంటే దీన్ని ఏమంటారంటే కాంప్లెక్స్ డేటా టైప్ అంటాం. అందుకని మీకు చెప్పాను అనమాట complex data type. X plus X plus వైజేనే ఉండాలి. ఇప్పుడు మనం ఏం రాయొచ్చు, సపోజ్ మ్యాథమెటికల్గా మనం టెక్స్ట్ బుక్లో రాసుకునేటప్పుడు, టెక్స్ట్ బుక్లో నోటేషన్ రాసుకునేటప్పుడు ఏం చేయొచ్చు అంటే ఎక్స్ ప్లస్ వైజే రాసినా కానీ జేవై రాసినా కానీ నో ప్రాబ్లం అనమాట. ఇక్కడ ఎక్స్ ప్లస్ జేవై రాసినా కానీ నో ప్రాబ్లం అనమాట. ముందు వెనక రాయొచ్చు, వెనక ముందు రాసుకుని ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏంటంటే మనకి Python ప్రోగ్రాంలో కంపల్సరీగా వైజే అని రాయాలి. అంటే ఈ ఎక్స్ అనేది రియల్ టర్మే, వై అనేది రియల్ టర్మే. రియల్ టర్మ్స్ రాసిన తర్వాత ఈ రెండో టర్మ్కి అంటే ఫస్ట్ టర్మ్ ఈ సెకండ్ టర్మ్, సెకండ్ టర్మ్కి మళ్ళీ ఇలాగే రాయాలి, ఇలాగే నొటేషన్ చేయాలన్నమాట. సపోజ్ మనకి జనరల్గా ఏం రాయొచ్చు, వైజే సపోజ్ ఇలా రాసుకున్నా కానీ వైజే ప్లస్ వైజే ప్లస్ ఎలా రాసుకున్నా కానీ ఏంటంటే మనం జనరల్గా నోట్బుక్ నోట్బుక్ సొల్యూషన్ ప్రకారం నో ప్రాబ్లం అంట. అది దీనికి ముందు రాసింది, ఎందుకంటే ఈ రెండు పాజిటివ్ వాల్యూస్ కాబట్టి నో సైన్ చేంజ్ చేసి ఏం లేదు కాబట్టి చేసుకోవచ్చు. ఇలా నోటేషన్ చేయొచ్చు. ఈ రెండు జనరల్ నోటేషన్స్ అనమాట. ఈ general notation text book solutions అనమాట, మన టెక్స్ట్ బుక్లో రాసుకోవచ్చు. కాకపోతే ప్రోగ్రామింగ్ ప్రకారం అయితే ఇలాగే రాయాలి, ఎక్స్ ప్లస్ వైజే రాయాలి. సపోజ్ ఇలాగే రాయాలి అంటే ప్లస్ ఏ ఉండాలంటే ప్లస్ అనే ఉండదు కాదు, మైనస్ టర్మ్స్ కూడా ఉన్నాయి కదా, మైనస్ కూడా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ minus j minus one minus j minus j one minus j two ఎలాగ ఉన్నాయో ఇక్కడ కూడా ఎక్స్ ఎక్స్ పాజిటివ్ టర్మ్స్, ఇది ఎలాంటి సైన్ ఇండికేషన్ చేయకపోతే అది positive sign, minus sign indicate చేసి అది మైనస్ సైన్ అనమాట. అది ఇది కాంప్లెక్స్ అనమాట. ఇక్కడ ఏంటంటే దీన్ని ఏమంటారంటే ఇప్పుడు మనకి న్యూమరిక్ టైప్ అంటే న్యూమరిక్ అంటే ఏంది, న్యూమరిక్ అంటే ఎలా ఉండొచ్చు, ఇంటీజర్స్ ఉంటాయి, ఇది న్యూమరిక్ టైప్ అంటే నంబర్ సిస్టమ్ అనమాట. మనం నంబర్ సిస్టమ్ని యూజ్ చేసుకొని న్యూమరిక్ డేటా టైప్, ఈ న్యూమరిక్ న్యూమరిక్ టైప్ అంటాం. న్యూమరిక్ టైప్ అంటే ఏంటంటే మనకి నంబర్స్ ఉంటాయి, నంబర్స్ ఉంటాయి, నంబర్ సిస్టమ్స్ అనమాట. మనకి జనరల్గా నంబర్ సిస్టమ్స్ యూజ్ చేసుకుంటాం. ఈ నంబర్ సిస్టమ్స్ ఎలా ఉంటుంది, ఈ నంబర్ సిస్టమ్ ఈ నంబర్ సిస్టమ్ అగైన్ క్లాసిఫై ఉంటుంది, సో మెనీ నంబర్ సిస్టమ్గా క్లాసిఫై చేసి ఇచ్చారనమాట. అది ఎలా అంటే natural numbers natural numbers natural numbers అంటే ఏంటంటే it will only one to nine ఉంటాయి అనమాట. అంటే one to one to nine అంటే ఓన్లీ వన్ అండ్ నైన్ కాదు, వన్ నుంచి నైన్ నెంబర్స్ దాకా. అదే హోల్ నెంబర్స్ ఉంటాయి, whole whole numbers whole numbers అంటే ఏంటంటే జీరోతో ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది అనమాట. జీరో కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. ఈ జీరో ఇంక్లూడ్ ఉండి అప్ టు నైన్ వరకు, అంటే నైన్ అంటే ఇక నా నైనే కాదు, ఎందుకంటే ఈ నంబర్ సిస్టమ్ తర్వాత వన్ వన్ తర్వాత జీరో వచ్చింది, వన్ వన్ కాంబినేషన్స్ వస్తాయి అనమాట. కాంబినేషన్స్ ఆఫ్ ఈ వన్ అండ్ నైనే నంబర్స్ వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ హోల్ నంబర్స్ అయిన తర్వాత ఇక్కడ ఏమన్నాం, రియల్ నంబర్స్ అన్నాం. రియల్ నెంబర్స్ అన్నాం. రియల్ నెంబర్స్ అంటే మొత్తం అన్నమాట, మైనస్ ఇన్ఫినిటీ నుంచి minus infinity zero positive infinity ఇలా ఉంటే నంబర్ సిస్టమ్స్ అన్నాం. ఈ నంబర్ సిస్టంలో మళ్ళీ న్యూమరిక్లో మళ్ళీ రెండు టైప్స్ ఉంటాయి న్యాచురల్ నెంబర్స్లో. ఈ రెండింటిని క్లబ్ చేసేస్తున్నాం. నేను న్యాచురల్ నెంబర్స్ హోల్ నెంబర్స్ మొత్తాన్ని క్లబ్ చేసేసి రియల్ నెంబర్స్ మొత్తాన్ని క్లబ్ చేసి ఏమన్నామంటే ఇక్కడ ఈ న్యాచురల్ నెంబర్స్ని రెండింటిని క్లబ్ చేసి మనం ఏమని చెప్తున్నామంటే ఇప్పుడు ఇక్కడ మనకి ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇక్కడ ఈ రెండింటిని క్లబ్ చేసిన తర్వాత వీటిని ఏమన్నాం అంటే మనం ఇంటీజర్స్ అనేది చూపిస్తున్నాం అనమాట. ఇక్కడ మళ్ళీ ఈ నంబర్ సిస్టమ్స్లో ఇక్కడ హోల్ నంబర్స్ అని కదా, మళ్ళీ ఇక్కడ తర్వాత డెసిమల్ నంబర్స్ అని ఉంటాయి మనకి. ఇవన్నీ ఇంటీజర్స్. ఇంటీజర్స్ అంటే ఏంటంటే డెసిమల్ నంబర్స్. డెసిమల్ నంబర్స్ అంటే మీకు ఒక ఐడియా వచ్చి ఉండాలి. ఈ డెసిమల్ నంబర్స్ అంటే ఎలా ఉంటుందంటే రెండు ఇంటీజర్స్ని సపరేట్ చేసేది అనమాట. రెండు ఇంటీజర్స్ని సపరేట్ చేసి మధ్యలో డాట్ పెడితే రెండు ఇంటీజర్స్ వాల్యూని రెండు ఇంటీజర్ వాల్యూని సపరేట్ చేసి మధ్యలో డాట్తో రిప్రజెంటేషన్ చేసి మధ్యలో డాట్ పెట్టి రెండు ఇంటీజర్స్ సపరేట్ చేస్తే దాన్ని ఏమంటారు, ఇంటీజర్ డెసిమల్ వాల్యూస్ అంటాం. డెసిమల్ వాల్యూస్ అని మనం జనరల్గా అంటాము. ఇన్ python లాంగ్వేజ్కి వచ్చేసరికి ఎస్పెషల్గా ఈ డెసిమల్ వాల్యూస్ నథింగ్ బట్టే ఫ్లోటింగ్ వాల్యూస్ అంటాం. ఎఫ్ఎల్ఓటి ఎఫ్ఎల్ ఓఏటి. ఇప్పుడు అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా? ఫ్లోట్ వాల్యూస్ అంటాం. అంటే ఇక్కడ చూడండి, ఇంటీజర్స్ ఐఎన్టీ ఈ నంబర్ సిస్టమ్స్ని ఈ ఇప్పుడు ఈ నంబర్ సిస్టమ్స్ ఈ ఒకటి వచ్చి ఈ లైన్ తెలిసింది కాబట్టి ఇంటీజర్స్ అన్నాం. ఇంటీజర్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఈ ఇంటి మొత్తాన్ని నంబర్స్ని క్లబ్ చేసేసి మైనస్ ఇన్ఫినిటీ నుంచి జీరో కాడ ఉంచుకొని పాజిటివ్ ఇన్ఫినిటీ దాకా ఇంటీజర్ వాల్యూస్ అన్నాం. తర్వాత మళ్ళీ దీంట్లో ఏంటంటే ఆ నంబర్ సిస్టమ్స్ నుండి మళ్ళీ ఫ్లోట్ వాల్యూస్ కానీ డెసిమల్ వాల్యూస్ కానీ అనుకున్నాం. ఇక్కడ ఏమన్నామంటే ఫ్లోట్. ఫ్లోట్ అంటే ఏం చెప్పామంటే రెండు ఇంటీజర్స్ని సపరేట్ చేసి సపరేట్ చేస్తూ మధ్యలో డాట్ పెడితే దాన్ని ఫ్లోట్ వాల్యూస్ అన్నాం. అంటే one point five, two point ten, whatever it may be, A line values అయినా కానీ one point five, ten point ten thirty, ten forty అనేది అండ్ అలా రిప్రజెంటేషన్ చేయడానికి మధ్యలో డాట్ పెట్టేసి రెండు ఇంటీజర్స్ సపరేట్ చేయడాన్ని ఫ్లోట్ అన్నాం. తర్వాత మూడో డేటా టైప్ ఉంది ఈ న్యూమరిక్ డేటా టైప్లోనే. మనం డేటా టైప్లో రెండు మూడు రకాలుగా అని చెప్పి న్యూమరిక్ ఒకటి, క్యారెక్టర్స్ అనమాట. ఇప్పుడు ఏం చేసాం, ఫ్లోట్ అన్నాం. ఈ ఫ్లోట్కి తర్వాత ఏంది ఇక్కడ కాంప్లెక్స్ డేటా టైప్. అంటే కాంప్లెక్స్ డేటా టైప్ ఆల్రెడీ మనం చూసాం ముందుగానే. ఇప్పుడు కాంప్లెక్స్ అంటే ఏం చేయాలి, రెండు ఇంటీజర్స్ ఉండాలి, రెండు ఇంటీజర్స్ని ఒక ఇంటీజర్స్ అంటే రెండు ఇంటీజర్స్ ఉండాలి. కాంప్లెక్స్ డేటా టైప్లో రెండు ఇంటీజర్స్ అనేవి ఉండాలి. ఇక్కడ ఎక్స్ అనే కాదమ్మా, మీ నెక్స్ట్ why రాసుకోవచ్చు, డబ్ల్యూ రాసుకోవచ్చు, జే రాసుకోవచ్చు, ఏ ప్లస్ బి అని రాసుకోవచ్చు, ఏం కాదు. ఏదైనా రెండు ఈ ఎక్స్ వై అని ఎందుకు చేస్తున్నాం అంటే మనకి ఎక్స్ అనేది వై అనేది అవి క్యారెక్టర్స్, ఆ ప్లేస్లో ఏ వాల్యూ వచ్చిందో తెలియదు కనుక మనం ఎక్స్ అనేది కానీ వై అనేది కానీ జనరల్గా రిప్రజెంటేషన్ చేస్తాం. కాకపోతే ఏ రాసుకోవచ్చు, బి రాసుకోవచ్చు, వై రాసుకోవచ్చు, ఎక్స్ రాసుకోవచ్చు, జెడ్ రాసుకోవచ్చు, ఎనీ నంబర్. ఎందుకంటే these numbers we don't know what is the value exact present in that particular position. That's the reason simply we will assume as a X or Y. After that ఈ రెండు రియల్ నెంబర్స్ అన్నాం కదా, ఈ దీని ఈ టర్మ్ తర్వాత కోఎఫిషియంట్ టర్మ్ ఏం రావాలంటే జే రావాలి. జే అనేది ఏంటంటే ఇమాజినరీ టర్మ్. అంటే మనకి ఇమాజినరీ టర్మ్ని ఎలా రిప్రజెంటేషన్ చేయొచ్చు అన్న జే ఆపరేటర్తో చేయొచ్చు, ఇమాజినరీ ఆపరేటర్తో చేయొచ్చు. కాకపోతే మన ప్రై మన Python program is always taken as a J operator అనమాట. జేని ఇమాజినరీ ఆపరేటర్ కింద తీసుకునేది. అది కూడా ఇలాగే నోటేషన్ ఉండాలన్నమాట. ఇలాగే ఉండాలంటే ఎక్స్ ప్లస్ వైఏ రాయాలి ప్రతిసారి అని కావద్దు. ఏ ప్లస్ ఏ రాసుకోవచ్చు, బి రాసుకోవచ్చు, జెడ్ రాసుకోవచ్చు, any numbers X plus Y plus any numbers రాసుకోవచ్చు. అంటే ఎనీ నెంబర్స్ అనేది జస్ట్ నోటిఫికే నోటిఫై చేయడానికి చూపించాలి. అలా ఇక్కడ ఫోర్ రాసుకోవచ్చు, ఫైవ్ రాసుకోవచ్చు, ఇక్కడ జే మాత్రం కంపల్సరీ. ఇలాగే నోటేషన్ ఉండాలి. ఇలా నోటేషన్ ఉంటే మాత్రమే Python ఇంటర్ప్రిటర్, ఇంటర్ప్రిటర్ అంటే ఏంది, what is the main interpret what is the main role plays interpreter in our Python programming? It will convert convert this total concept into machine readable ఫార్మేట్లో మార్చిద్ది అనమాట. అందుకని ఇక్కడ మనం ఏం చేసాము, ఆల్రెడీ ఇది మెయింటైన్ చేయడానికి కూడా కొన్ని లైబ్రరీస్ ఉంటాయి అనమాట. ఎందుకంటే స్టాటిక్స్ ఇప్పుడు ఇవి దేంట్లో వస్తాయి, స్టాటిక్స్ లైబ్రరీలోనో లేకపోతే మ్యాథమెటిక్స్ లైబ్రరీ ఏదో ఒకటి ఉండేది కదా. మనం ఆల్రెడీ సి ప్రోగ్రామ్ చూపించినప్పుడు కానీ జనరల్గా మనం చదువుకునే క్లాస్లో ఏదో ఒక రోజు మీరు సి ప్రోగ్రామ్ గురించి ఉంటారు. దానికి కొన్ని డిఫైన్ చేస్తాం, లైబ్రరీస్ డిఫైన్ చేస్తాం. ఎందుకంటే hash include stdio dot H, hash include conio dot H, hash include math dot H అనేది లైబ్రరీస్ ఉంటాయి అనమాట. ఎందుకంటే మనం ఏదైనా మ్యాథమెటికల్ ఆపరేషన్ సాల్వ్ చేసినప్పుడు ఈ లైబ్రరీ నుంచి ఫంక్షన్స్ కాల్ చేస్తాం అని చెప్పి చెప్తాం అనమాట. దాంట్లో మొత్తం ఉంటాయి అనమాట ఆ లైబ్రరీలో. ఇక్కడ కూడా ఏంటంటే మనకు ఒక Python కి ఒక లైబ్రరీ ఉంటాయి అనమాట. ఆ మ్యాథ్ మ్యాథ్ లైబ్రరీ అని, తర్వాత న్యూమరిక్ లైబ్రరీ అని, ర్యాండమ్ లైబ్రరీ అని, ఇంకా చాలా లైబ్రరీస్ ఉంటాయి. ఆ లైబ్రరీస్లో ఈ ప్రీ డిఫైన్డ్గా డిఫైన్డ్ ఇన్డిఫైన్డ్గా వాళ్ళు ముందుగానే ఇలా రాశారనమాట. ఎక్స్ ప్లస్ వైజేనే తీసుకో, అది కాంప్లెక్స్ ఆపరేటర్ అని చెప్పేసి రాశారనమాట ప్రోగ్రాంలో. అందుకని ఇలాంటి ఆపరేషన్ వస్తేనే Python interpreter can assumes it is a complex data type అని చూసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఫ్లోట్, ఇంటీజర్స్, ఫ్లోట్ అని చెప్పాం. ఈ మూడు న్యూమరిక్ డేటా టైప్స్ వస్తాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చెప్పేసాము, ఇది నేమ్, ఇది నేమ్ అన్నాం, ఇది ఫ్లోట్, ఇది ఒక నేమే, ఇది కాంప్లెక్స్ అనేది ఒక నేమే, ఇవన్నీ నేమ్సే. కాకపోతే మన Python ప్రోగ్రామ్కి వచ్చేసరికి ఏదైనా ఒక నేమ్ ఏమంటారంటే మనకి ఇక్కడ జనరల్గా మన Python లో నేమ్ కన్వెన్షన్స్ని రిప్రజెంటేషన్ చేయడానికి కొన్ని టెర్మినాలజీస్ ఉన్నాయి అనమాట. What are the name terminologies అంటే వేరియబుల్ అంటాం, వేరియబుల్ అంటాం, తర్వాత క్లాస్ నేమ్ కానీ, తర్వాత ఫంక్షన్స్ నేమ్స్ కానీ, వీటిని రిప్రజెంటేషన్ చేయాలంటే ఒక నేమ్ కావాలి అంతే కదా. నా పేరు బాలకృష్ణ అయితే ఎలా అయిందో, మీ పేరు జయ, లేకపోతే కొంతమంది పేరు సౌజన్య ఎలాగైతే ఒక నేమ్ ఉందో, ఆ నేమ్ అనేది ఏంటంటే ఒక నేమ్ అనేది పర్టికులర్ పర్సన్ ఐడెంటిఫై చేయడానికి నేమ్ అనేది కావాలి, అది దాని యొక్క క్వాలిటీస్ మెజర్ చేయడానికి. ఇక్కడ ఇంటీజర్ అనే పదం అనేది దేన్ని స్పెసిఫై చేసిందంటే సమ్ వాల్యూస్.
ఏం వాల్యూస్ ఏంటంటే మైనస్ ఇన్ఫినిటీని జీరో ప్లస్ ఇన్ఫినిటీ వాల్యూస్ని స్టోర్ చేసుకునేది. ఎక్కడ స్టోర్ చేసుకునేది అనేది మనకి Python ప్రోగ్రాంలో ఎప్పుడైతే ఐఎన్టీ అని, ఇది ఒక నేమ్ అనమాట, ఐఎన్టీ అని రాయాలని రూల్ లేదు, ఎక్స్తో నోటేషన్ కాకపోతే ఇక్కడ ఇవి ఈ ఈ గ్రూప్ ఆఫ్ నంబర్స్ అనేది belong to the integer family అనమాట. ఇంటీజర్ అనే ఫ్యామిలీకి ఈ గ్రూప్ ఆఫ్ నంబర్స్ చెందినవి. అది ఫ్లోట్ అనేది ఈ నంబర్ ఆఫ్ వాల్యూస్ అనేది ఫ్లోట్ అనే ఫ్యామిలీలో ఉన్నాయి. ఈ కాంప్లెక్స్ అనేది ఈ this type of family అనేది కాంప్లెక్స్ రిలేషన్ అనమాట. కాకపోతే మన ఇంటీజర్ ఈ నేమ్స్ అనేది ఎలాగైతే ఆఫ్టర్ ఏదైనా ఒక నేమ్ తర్వాత ఈక్వల్ టు పెట్టామంటే దీన్ని మన Python ప్రోగ్రామింగ్ పరిభాషలో ఏమంటారంటే వేరియబుల్ నేమ్ అంటాం, వేరియబుల్ are object name అంటాం. ఎందుకంటే ఈ వేరియబుల్ నేమ్ ఎందుకు ఉపయోగపడుద్ది అంటే మన యొక్క Python ప్రోగ్రామింగ్లో ఇవి ఇవి ఎక్కడో ఒక చోట స్టోర్ చేయాలి కదా, దాన్ని ఈ ఇంటీజర్ అనేది ఆ నేమ్ అనేది ఏం జరిగి తెలియజేస్తుంది అంటే అడ్రస్ని తెలియజేస్తుంది అనమాట. అడ్రస్ని స్పెసిఫై చేస్తుంది. ఈ address, what is the importance of address అంటే ఏంటంటే ఎప్పుడైతే మనం ఎక్స్ కానీ వై కానీ ఇంటి కానీ ఏదో ఒక నేమ్ చేసిన తర్వాత ఈక్వల్ పెట్టామంటే ఇది ఆబ్జెక్ట్ని కానీ లేకపోతే ఇంటీజర్ నేమ్స్ కానీ ఒక వేరియబుల్ నేమ్ కింద కన్సిడర్ చేసుకొని మనకి మెమరీలో ఒక స్పెసిఫిక్ ప్రీ స్పేస్ని క్రియేట్ చేసింది అనమాట. ఎందుకు మనకి ఈ వాల్యూస్ని ఎక్కడో ఒక దగ్గర స్టోర్ చేయాలి కదా మనం. ఈ ఎక్కడో దగ్గర స్టోర్ చేయాలంటే మనకు మెమరీ కావాలి కదా. ఆ మెమరీలో ఎక్కడ స్టోర్ అయితే ఎక్కడ పడితే అక్కడ స్టోర్ కాదు. సపోజ్ మనం ఎలా ఉన్నాం, మనకు ఒక అడ్రస్ ఉంటుంది. ఎట్లా ఎలా అడ్రస్ ఉంటుంది? మన కంపెనీకి వెళ్తే కంపెనీ అడ్రస్ ఉంటుంది, ఇంటికి వస్తే ఇంటి అడ్రస్ ఉంటుంది, అంతే కదా. సినిమా హాల్కి వెళ్ళాలంటే సినిమాకి ఒక అడ్రస్ ఉంటుంది, అంతే తప్పితే మనం సినిమాకి వెళ్ళని పార్క్ వెళ్ళలేము, పార్క్ వెళ్ళి సినిమాకి రాలేం కదా. ఏ అడ్రస్ ఆ అడ్రస్సే, దేని అడ్రస్ దాని. ఇది ఒక ఫిజికల్ అడ్రస్ అనమాట. ఈ అడ్రస్ అనే అడ్రస్ లొకేషన్ ఎప్పుడైతే మనం ఈ ఒక నేమ్ రాసామంటే అది ఒక ఆబ్జెక్ట్గా క్రియేట్ చేసుకొని అది ఒక ప్రీ స్పేస్ని క్రియేట్ చేసింది ఆ పర్టికులర్ అడ్రస్ లొకేషన్లో. ఈ అడ్రస్ లొకేషన్లోనే అక్కడ ఒక ప్రీ స్పేస్ ఉంటుంది, ఆ ప్రీ స్పేస్లోనే ఈ వాల్యూస్ని స్టోర్ చెయ్యి అని చెప్పి మన Python ఇంటర్ప్రిటర్ అక్కడ చెప్పిద్ది అనమాట ఒక మెమరీకి. ఇది అనమాట. ఇది ఇంటీజర్, ఇది ఫ్లోట్, ఇది కాంప్లెక్స్. ఇవి ఎస్పెషల్లీ న్యూమరిక్ డేటా టైప్స్ని. ఇంకొక డేటా టైప్ ఉంది. ఇంకొక డేటా టైప్ అంటే ఏంది? అవి క్యారెక్టర్స్ డేటా టైప్. ఈ డేటా టైప్స్ని మళ్ళీ ఇక్కడ ఒకటి చెప్తా, ఇక్కడే చెప్పేస్తాను. ఇది ఇక్కడ ఏం చేస్తానంటే మనం ఇలా ఉంది కదా, ఇక్కడ మనకి ఇది చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ ఇంటీజర్స్ ఈ డేటా టైప్స్ ఉన్నాయి కదా, ఈ డేటా టైప్స్ అనేది మనకి ఏం చేస్తాయి? ఓన్లీ వన్ వాల్యూనే స్టోర్ చేసుకుంటాయి అనమాట. ఓన్లీ వన్ వాల్యూవే. సపోజ్ మనకి ఇంత మెమరీ స్పేస్ని క్రియేట్ చేసింది. ఇంత మెమరీ స్పేస్ ఉంది. మనం ఏం చేసుకున్నాం, ఓన్లీ వన్ వాల్యూని అక్కడ స్టోర్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే ఇక సపోజ్ ఈ మెమరీ అంతా వేస్ట్ అయిపోయింది. ఇంటీజర్స్ కానీ ఫ్లోట్ కానీ కాంప్లెక్స్ అనే వాల్యూస్ అనేది కనుక మనం రిప్రజెంటేషన్ చేస్తే అవేం చేస్తాయి, వీటిని ఏమంటాము, ఈ జనరల్గా ప్రిమిటివ్ డేటా టైప్స్ అంటాం అనమాట. జనరల్గా మనం ఏం చేస్తామంటే ప్రిమిటివ్ డేటా టైప్స్ అంటాం. ఈ ప్రిమిటివ్ డేటా టైప్స్ ఏం చేస్తాయి అంటే only it can help store the only one value అనమాట. Only one value. Suppose మనం ఒక ఇల్లు కట్టుకున్నాము, లేకపోతే మనకు ఒక వ్యాలెట్ ఉంది. ఆ వ్యాలెట్లో మనం పెట్టుకుంటే సపోజ్ మీకు ఎన్ని బాక్స్ అయినా ఉండొచ్చు దాంట్లో, మీ వ్యాలెట్లో ఎన్ని స్పెసిఫిక్ ఉన్నా కానీ అదేం చేసేది ఒక వాల్యూని, అంటే అది రూపీస్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే.